Hi అండి, పల్లి నువ్వుల పట్టి తయారు చేద్దామండి ఈరోజు. ఎంతో టేస్టీగా ఉండే పల్లీలతో నువ్వులతో పట్టి చేసుకుందామండి. దీనికోసం నేను పల్లీలు తీసుకొని ఇలా చక్కగా వేయించుకోవాలండి. చూడండి, పల్లీలని ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా చక్కగా అన్నీ ఒకే రకంగా వేగేలాగా వే వేయించుకోవాలండి. కొంచెం ఎడల్పాటి బాణీ తీసుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలా అంటే పొట్టు వెంటనే ఊడి రావాలి. ఇలా పలుకుగా అవ్వాలండి మనం నలపగానే. చూడండి, ఇప్పుడు దింపేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దామండి. ఇప్పుడు అదే కళాయిలో నువ్వులు పోసి వేయించుకుందామండి. పల్లీలు నువ్వులు సమానంగా తీసుకున్నానండి నేను. పల్లీలు ఒక రెండు గ్లాసులు తీసుకుంటే నువ్వులు కూడా అదే గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. మొత్తం నాలుగు గ్లాసులండి. పల్లీలు రెండు గ్లాసులు, నువ్వులు రెండు గ్లాసులు. నువ్వుల్ని కూడా దోరగా వేయించుకొని చల్లారనివ్వండి. చూడండి, పల్లీల్ని ఇలా వెడల్పుగా అనుకొని చల్లారబెట్టుకుందాం. చూడండి, నువ్వులు కూడా చక్కగా వేగిపోయాయి. నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. చూడండి, ఇలా తెల్లగా చక్కగా పొంగి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని కూడా చల్లారనిద్దామండి. ఈలోపు మనం బెల్లం తీసుకుందాం. మనం నాలుగు గ్లాసులు తీసుకుందాం కదండి. నువ్వులు రెండు గ్లాసులు, పల్లీలు రెండు గ్లాసులు, అలాగే బెల్లాన్ని కూడా అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు తీసుకున్నాను. కొంచెం పాకంలో ఒక ఈ చిన్న స్పూన్తోనండి, స్పూన్ చూశారు కదా, ఈ స్పూన్తో ఒక నాలుగు స్పూన్లు పంచదార వేసుకుంటున్నానండి. బెల్లం పాకంలో కొంచెం అంత పంచదార వేసుకుంటే పాకం అనేది చాలా బాగా వస్తుందండి. అదే పంచదార పాకంలో అయితే కొంచెం అంత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఒక కొంచెం అంత వాటర్ పోసుకోండి. బెల్లం తడిసే వరకు ఆ చిన్ని గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాను. చూడండి, ఇప్పుడు చక్కగా అంతా కలియ తిప్పుతూ పాకం పట్టేసుకుందాం. అర్థమైంది కదండి. నాలుగు గ్లాసుల మనకి పల్లీ పప్పు కానీ నువ్వు పప్పు కానీ నాలుగు గ్లాసులు తీసుకున్నాము. అలాగే నాలుగు గ్లాసులు బెల్లం తీసుకున్నాను. చూడండి, పల్లీల్ని ఇలా నీట్గా పొట్టంతా తీసేసి ఇలా చేసుకున్నామండి. ఇలా కొంచెం పలుకుగా నలుపుకోనండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి తిప్పేసుకుందామండి.
ఇందులో ఒక నాలుగైదు యాలకులు వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఈ పల్లీల్ని మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా పట్టేసుకుందాం. ఇప్పుడు అదే జార్లో నువ్వుల్ని కూడా వేసుకొని మిక్సీ ఒక రెండు సార్లు తిప్పుకుంటే సరిపోతుందండి చక్కగా. చూడండి, ఇలా నలిగిపోతాయి. ఇలా కచ్చా పచ్చాగా పట్టేసుకోండి నువ్వుల్ని కూడా. ఇలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పాకం ఎలా ఉందో చూద్దామండి. చూడండి, పాకం చక్కగా ఉడికిపోతుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఈ స్వీట్ని రెడీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి, పక్కన ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని పాకం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి, ఎలా వస్తుందో ఏంటో అనేసి. ఇంకా అవ్వలేదండి. ఈలోపు ఒక ప్లేట్లో కొంచెం అంతా నెయ్యి వేసేసి ప్లేట్ అంతా రాసేసుకొని ఉంచేసుకుందామండి. ఎందుకంటే పాకం వచ్చాక పల్లి నువ్వుల చెక్కని ఇందులో పోసేసుకోవడానికి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ వంటకాన్ని చేసి, ఈ స్వీట్ని చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలో చూపించిన విధంగా ఇదే కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, ఎంతో పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇంకా అవ్వలేదు, ఇప్పుడే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది పాకం. మన నువ్వులు మన ఆరోగ్య ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ చలికాలంలో నువ్వులు తింటే బాడీకి కూడా చాలా మంచిది. ప్రతిరోజు ఒక నువ్వుల లడ్డు, ఒక పల్లి లడ్డు తినమంటారు కదండి. అలాగే ఈ రెండింటిని కలిపి ఇలా నువ్వుల పల్లి పట్టి చేసామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేరువేరుగా కాకుండా ఇలా కలిపి చేసేసుకొని తినేసి తినేయొచ్చండి. చాలామంది పిల్లలు కొంతమంది పల్లీ పట్టి తినని వాళ్ళు, నువ్వుల పట్టి తినని వాళ్ళు ఉంటారు కదండి. ఇందులో అసలు ఇలా మిక్సీ పట్టుకొని చేసామంటే పల్లీలు నువ్వులకి అలా ఏమీ పూర్తిగా కనిపించవండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ స్వీట్ లాగా ఉంటుందండి. ఇంకా కొంచెం రావాలండి పాకం మనకి.
చూడండి, ఆల్మోస్ట్ పాకం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు పాకం అయిపోయిందండి. ఇందులో పల్లి పొడి పోసేసుకుందామండి. పల్లీలని కచ్చా పచ్చాగా పట్టేసుకున్నాం కదా, ఈ పొడిని పోసేసుకుందాం. అంతే, నువ్వుల పొడిని కూడా పోసేసుకుందామండి. ఈ రెండింటిని పోసేసి స్టవ్ కట్టేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా తిప్పేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసుకోండి. ఇదంతా కలిసేలాగా తిప్పుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. దీన్ని మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ముందుగానే, ఆ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఏదైనా గిన్నెకి కానీ లేకపోతే మన చపాతీ కర్రకు కానీ నెయ్యి రాసేసి పూర్తిగా పలసగా అనుకోవాలండి, గుండ్రగా పలసగా వచ్చేలాగా. చూడండి, ఇలా పూరీల కర్రతో ఇలా అనుకోండి, మొత్తం పలసగా వచ్చేలాగా ఇలా అనుకోండి. మరి చల్లారిపోతే రాదండి, వేడిగా ఉన్నప్పుడే ఇలా అనుకోవాలి. మొత్తం ఇలా ఒత్తేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పూర్తిగా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం ఇలా అనుకోండి, పలసగా వస్తుంది. చూడండి, మొత్తం ఇలా అనుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా కట్ చేసి పెట్టుకోండి ముందుగానే. తర్వాత చల్లారిపోయాక కట్ చేయటం కుదరదండి, గట్టిగా అయిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం చక్కగా కట్ చేసుకొని పెట్టుకున్నామంటే చల్లారాక అవి అలాగే వచ్చేస్తాయండి ముక్కలు. చూడండి, ఒక చాకు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకుందాం.
చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని చల్లారనిద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లి నువ్వుల పట్టి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు చూడండి చల్లారిపోయింది. చల్లారిపోయాక దీన్ని తీసేసుకుందాం. చూడండి ఎలా వస్తుందో చూద్దాం. అసలు ఏమైనా కూడా కొంచెం కూడా ప్లేట్ కంటుకుపోలేదండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో నువ్వు పల్లి నువ్వుల పట్టి. చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం ఎలా అయితే పోసామో అలా కొంచెం కూడా ప్లేట్ కంటుకోకుండా చక్కగా వచ్చేసిందండి. చూడండి, ఇప్పుడు మనం వీటిని బిళ్ళలుగా కట్ చేసుకుందాం. తుంపేసుకుంటే అలా ఎక్కడి వరకు ఘాటు పెట్టామో మనం అక్కడి వరకే చూడండి ఎంత ఇరిగిపోతున్నాయో చక్కగా, కొంచెం కూడా అంటుకోవట్లేదు. పాకం పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటన్నిటిని ఇప్పుడు మనం చక్కగా ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, అన్నిటినీ ఇలా ముక్కలుగా మనం ఎక్కడికైతే ఘాటు పెట్టామో అక్కడికి కరెక్ట్గా విరిగిపోతున్నాయి చూడండి. అన్నిటినీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఇంకా పలసగా కావాలంటే పలసగా కూడా చేసుకోవచ్చు, మందంగా కావాలంటే మందంగా కూడా పోసుకోవచ్చండి. చూడండి, మనం స్వీట్ షాప్లో కొనుక్కున్న విధంగానే చక్కగా బిళ్ళలు కరెక్ట్గా వచ్చాయండి గట్టిగా. చూడండి, అన్నిటినీ ఇలా కట్ చేసుకుని పెట్టేసుకుందాం.
చూడండి ఎంత బాగున్నాయో, ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండే పల్లి నువ్వుల పట్టి రెడీ అయిపోయిందండి. చూడండి, అచ్చం స్వీట్ షాప్లో లాగే వచ్చేసాయి పీసెస్ అన్నీ. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగానే చేసుకున్నారంటే మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంత మంచి రెసిపీని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, చాలా ఈజీగా, చాలా సింపుల్గా.